యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. దేవుని వాక్యంలో ఒక మాట ఉంటుంది, నీళ్లు పోయేవానికి నీళ్లు పోయబడని. అంటే మనం ఎవరికైనా తాగడానికి నీళ్ళు ఇస్తే ఆ ముందు రోజుల్లో మనకి నీటి సమస్య ఉండదు, దేవుడు నీటిని తక్కువ చేయడని ఈ ఒక వాక్యంలో మనకు అర్థమవుతుంది. అంటే ఏదైనా మనకు ఆపద వచ్చినా కూడా ఆదుకునే గొప్ప దేవుడు, మనకు దాహమైన కూడా నీళ్లు మనకి పోసే గొప్ప దేవుడు. అయితే ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, నీళ్లు పోయేవానికి నీళ్లు పోయడని చెప్తున్నాం చెప్పడం ఏంటంటే, ఈ వేసవకాలంలో మరి ఏదన్నా మరి ఎవరికైనా దాహం అవుతున్నప్పుడు మరి మార్గం మధ్యలో ఉంటారు, ఎక్కడ తాగటానికి కొనుక్కుంటే కూడా ఉండవు. అటువంటి సమయంలో ఏదైనా ఇంటికి వచ్చి అమ్మ కొంచెం నీళ్లు తాగటానికి ఇవ్వండమ్మా అంటే నీళ్ళు ఇస్తే పొరపాటు లేదు. కానీ కొంచెం వివేచించండి. ఈరోజు దొంగలు కూడా ఇట్లాగా నీళ్లు పేరు మీద వస్తారు, తాట నీళ్ళు అంటారు, మనం లోపల రాగానే మన వెనకాల వచ్చేస్తూ ఉంటారు. అటువంటి అటాక్స్ జరిగినాయి, చాలా సంఘటనలు ఉన్నాయి. కాబట్టి వివేచించండి, వాళ్ళని బయటనే పెట్టండి. తర్వాత మీరు నీళ్ళు తీసుకొచ్చి వాళ్ళ చేతికి ఒక ఖాళీ బాటిల్స్ ఎప్పుడైనా దగ్గర పెట్టుకోండి, దానిలో నీళ్ళు నీళ్లు నింపి ఉంచుకోండి. ఆ బాటిల్ వాళ్ళకి ఇచ్చేసి తీసుకెళ్ళిపోమని చెప్పండి, అయిపోతుంది. అంతేగాని మీరు ఆ నీళ్లు మరి బాటిల్ తాగేదాకా ఉండటం మంచిది కాదు. ఎందుకంటే కొన్నిసార్లు మనల్ని స్టడీ చేస్తారు కొంతమంది. కొంత మంచివారు ఉంటారు, నిజంగా నీళ్ళు దాహమైన ఉంటారు. కొంతమంది దాహం ఉండదు, కానీ వాడికి దాహం ఏంటంటే దోపిడీ దాహం ఉంటుంది వాడికి. అటువంటి స్టడీ చేస్తాడు, తర్వాత మళ్ళీ ఇంకో రోజు ఎప్పుడు ఇంకో రోజు వచ్చే అవకాశం ఉంటాయి. కాబట్టి వివేచించండి, ఏ పని చేసినా ఒక మంచి పని చేయాలంటే ఈ రోజుల్లో వివేచి వివేచించాల్సిన పనులు చాలా జాగ్రత్తగా వివేచించాలి. ఎందుకంటే చాలా దుర్మార్గులు ఈ రోజుల్లో ఉంటున్నారు. ఏ మంచి పని చేయాలన్నా ఆ మంచి పని వెనకాల దుర్మార్గులు చేరుంటున్నారు. కాబట్టి ఏ పని చేసినా వివేచించ వివేచనతో చేయండి. కానీ దేవుడు చెప్పిన పనులు మాత్రం చేయటం మాత్రం మానవద్దు. అవసరమైతే మీకు దేవుడు నడిపిస్తే ఈ చలివేంద్రం అంటారు, అంటే రోడ్డు పక్కన నీళ్లు పోస్తారు అందరికీ ఫ్రీగా, అటువంటి కూడా పెట్టండి, నష్టం ఏం లేదు. అనేక మంది దాహాలు మీరు తీర్చవచ్చు. అలా అట్లనే వారి ఆత్మీయ దాహం కూడా మీరు కొద్ది మాటలతో తీర్చవచ్చు. ఈ విధంగా చేయండి, దేవుని నామానికి మహిమ కలుగుతుంది, మీకు ఆశీర్వాదం కలుగుతుంది. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.